ఏమో పక్కన ఉండేది ఓవరీస్ అండి. గర్భాశయానికి రావు నీటి బుడగలు అనేది ఓవరీస్లో వస్తాయి. వాటిని పాలిసిస్టిక్ ఓవరీస్ అంటారు. పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే ఓవరీస్లో ఫాలికల్స్ అయితే ఏవైతే పెరుగుతూ ఉంటాయో అవి అలానే ఉండిపోతాయి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ఉండే stress, food habits, over weight, sleep pattern సరిగా లేకపోవడం వల్ల, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎప్పుడూ బిహైండ్ the ranks, చిన్న పిల్లలు మెచ్యూర్ అయినప్పటి నుంచి ఈ మధ్యన తీసుకొస్తూ ఉన్నారు. 14-15 ఇయర్స్కే పీరియడ్స్ రావట్లేదు, ఓవర్ వెయిట్ అవుతున్నారు. సో అప్పటి నుంచే వాళ్ళకి స్ట్రెస్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ర్యాంక్స్, సీట్లు, దాని వెనకాల పరిగెత్తడము, తర్వాత జాబ్స్, ఆ కెరీర్ వెనకాల పరిగెత్తడము, ఇవన్నీ చేయడం వల్ల స్ట్రెస్ లెవెల్ ఎక్కువయ్యి వాటర్ బబుల్స్ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత లేట్ మ్యారేజెస్, దానివల్ల కూడా అది సరిగ్గా హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ చేయకపోవడం వల్ల junk food, outside food, fat, over weight, physical activity తగ్గిపోయింది, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైంది. సో దాంతోనే ఎక్సెస్ ఫుడ్ ఏదైతే తీసుకున్నామో బాడీ మెకానిజం ఏంటంటే it will convert into cholesterol. ఆ కొలెస్ట్రాల్ అనేది బాడీలో ఎక్సెస్ ఉంటే అది మళ్ళీ బై ప్రోడక్ట్స్ని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఎక్సెస్ ఉంటే మనం దాన్ని డిఫరెంట్గా ఇన్వెస్ట్ చేస్తాం కదా, గోల్డ్, బంగారం. ఈ హార్మోన్స్ నుంచే మనకు కొలెస్ట్రాల్ నుంచే హార్మోన్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. సో అది ఎక్సెస్ ఉన్నప్పుడు it will start excess hormone production. పిల్లలు పుట్టిన తర్వాత మదర్ రెస్పాన్సిబిలిటీ పిల్లలకి పాలు ఇవ్వడము. ఆ పాలు ఇచ్చే ఎంత ఇంటెన్సిటీ, ఎంత రెగ్యులర్గా ఇస్తారు, ఎంత ఫ్రీక్వెంట్గా ఇస్తారు అనే దాన్ని బట్టి బాడీలో మిల్క్ ప్రొడక్షన్ జరుగుతుంది. మిల్క్ ప్రొడక్షన్ జరగడానికి కావాల్సింది ప్రొలాక్టిన్ హార్మోను. ఆ ప్రొలాక్టిన్ పిట్యూటరీలో తయారవుతుంది. అది వెళ్ళి బాడీలో బ్రెస్ట్కి సిగ్నల్ ఇస్తుంది. సో బేబీ ఎక్కువ ఫీడ్ డిమాండ్ ఉంది, సో నువ్వు సప్లై చేయాలి, ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ కావాలి అన్నప్పుడు. సో ఆ మిల్క్ ఎక్సెస్ ఇచ్చినప్పుడు అది ఏమవుతుందంటే ఆ ప్రొలాక్టినే యూట్రస్కి ఓవరీస్ కూడా సిగ్నల్ వెళ్తుంది. సో ఇంకా బేబీ ఫీడింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా నెక్స్ట్ బేబీకి ప్రిపరేషన్ ఇప్పుడు అవసరం లేదు, బేబీ చిన్నగా ఉంది, సో ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్లోనే ఉంది కాబట్టి నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఇప్పుడు అవసరం లేదని ఓవరీస్కి యూట్రస్కి కూడా సిగ్నల్ వెళ్తుంది. అక్కడ ఓవరీస్లో ఎగ్స్ పెరగవు, ఎగ్స్ రిలీజ్ కావు, ఓవ్యులేషనే జరగదు. సో ఇక్కడ బాడీ అనేది ఓవరాల్ కంట్రోల్ చేస్తుంది కాబట్టి కొంతమందికి 1 మంత్ ఉంటుంది, కొంతమంది 6 మంత్స్ ఉంటుంది, కొంతమంది 2 ఇయర్స్ 3 ఇయర్స్ కూడా కంప్లీట్ బాగా ఎక్కువ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకి డేట్సే రావు. కాకపోతే ఒక రిస్క్ ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే ఎప్పుడో ఒకసారి ఓవులేషన్ జరిగి ప్రెగ్నెన్సీ వచ్చే రిస్క్ ఉంటుంది. ఆ ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది ఒకటి చెక్ చేసుకుంటూ ఉండాలి. కాకపోతే పీరియడ్స్ రాకపోయినా పెద్ద కంగారు పడాల్సిన